ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ Sri Sathya Sai baba వారు రచించిన Ramakatha Rasavahini ప్రథమ భాగము ఐదవ ప్రకరణ యాగ సంరక్షణ పదవ రోజు. వాత్సల్యోన్మత్తుడై విలపించుచున్న తండ్రిని చూచి రాముడు చెంతచేరి తండ్రి చేతిని పట్టుకొని, తండ్రి, మిమ్ము మీరు మరచినట్లున్నది. మీరెవరో, ఏ వంశమున జన్మించితిరో మీ పూర్వీకులు ఘనకీర్తులు నొకపరి స్మరించుకున్నా మీరిట్లు విలపించి ఉండేటివారు కాదు. మీరు ఇక్ష్వాకుల వంశంలో పుట్టితిరి. ధర్మము సాక్షాత్ మీ రూపాన మూర్తీభవించినట్లుగా ఇంతవరకు ప్రవర్తించినారు. మీరు సుపుత్రులు, ధర్మాత్ములు, ధైర్య సాహసవంతులు అని ముల్లోకాల్లోనూ మారుమ్రోగితిరి. ఆడిన మాట తప్పుట కంటే మించిన పాపము మరొకటి లేదని మీరెరుగుదురు. మహర్షికిచ్చిన మాటను నెరవేర్చుకున్నట్లు మీరిట్లు విచారించుట మీ కీర్తికి సార్థకము కానేరదు. తండ్రి, అపకీర్తి బిడ్డలు సహించరు. మీ మాటను మీరు దక్కించుకొనలేకపోయినా యజ్ఞయాగాది క్రతుకార్యములే కాక వాసీకూప తటాకాది ధర్మకార్యములు నిష్ఫలములు వేయేటికి? దశరథ మహారాజు మాట తప్పినను మాటలు వినుట మీ పుత్రులమైన మాకు తలవంపులు. ఇది వంశమునకే మాయని మచ్చగా నిలిచిపోవును. ఒక పుత్రవాత్సల్యమునకై వంశమునకే తీరని అపకీర్తి వాటిల్లును. విచారణ లేని మీ ప్రేమ మమ్ములను శిక్షించును కాని రక్షించదు. నిజముగా పుత్రవాత్సల్యమే మీలో ప్రధానముగా ఉండినా పుత్రులు సత్కీర్తిని లక్ష్యమందు ఉంచుకొనవలెను కదా. మీకు మేము చెప్పునంతటి వారము కాము. మీకు సర్వము తెలుసు. వాత్సల్యమింతటి అయోమయమున కీడ్చుకొని పోయినది. కర్తవ్యమును గుర్తించకుండా చేయుచున్నది. మాకెట్టి భయమును లేదు. విజయలక్ష్మి మమ్మల్ని వరించును. మీరు భ్రమపడక ఆశీర్వదించి ఋషికి అప్పజెప్పుడు అని శిరస్సు వంచి నమస్కరించుచున్న రాముని దశరథ మహారాజు కౌగలించుకుని శిరమును ముద్దాడి, నాయనా, నీవు చెప్పినవన్నయు పరమసత్యములు, పవిత్ర రత్నములు. నేను వాటిని కాదనునట్టి మూర్ఖుడను కాను. చతురంగ బల సమేతుడివై వెళ్ళి ఋషియాగమును రక్షించుటలో నా సర్వస్వము త్యాగము చేతును. కానీ అస్త్రశస్త్ర విద్యలలో ఇప్పుడిప్పుడే తరబీదగుచున్న నా పాలబుగ్గల పసిపాపలను ఆ రాక్షసుల చేతికి అందించుటకు నా మనసు ఒప్పుకున్నది. తెలిసి తెలిసి పులినోటుకు అందించుటకు ఎట్టి తండ్రి అయినను ఇష్టపడడు కదా. అనేక యజ్ఞయాగాది క్రతువులు సలిపి తపములు చేసి పొందిన మిమ్ములను ప్రాణసమముగా చూచుచున్న మమ్ములో నిట్లు విషాదాగ్నిలో త్రోయుట పుత్రులకు మాత్రము న్యాయమా? అయ్యో, విధి ఎదురు తిరిగిన ఎవరేమి చేతురు? మా పాప ఫలమని విలపించెను. చూచి రాముడు చిరునవ్వు నవ్వుచు, నాన్న, ఏమిటి బలహీనత?
తెలిసి తెలిసి పులుల నోటికి అందించుతున్నానని అంటిరి. మేము మేకపిల్లలము కామని మీరు తెలుసుకొనలేదు. పురుషసింహమని తలంచి పుణ్యకార్య నిమిత్తమై మమ్ములు ఆశీర్వదించి పంపుడు. కాలయాపన ప్రభువులకు కర్తవ్యము కాదు అని కొంత సూటిగా మాట్లాడుట వశిష్ఠులు వారు చూసి, బెష్ బెష్ దశరథ, వింటివా సింహగర్జనలు? ఇంకనూ ఈ నక్క అరుపులెందుకు? లెమ్ము, అంతఃపురమునకు వార్తనంపి రాణులను రప్పించుము, పుత్రులను విశ్వామిత్రునికి అప్పజెప్పుము అని ఆజ్ఞ చేయగానే చేయునది లేక రాణులను తోడ్కొని రమ్మని కబురంపెను. ఇంతలో రాణులు మేలిముసుగులు వేసుకుని ప్రవేశించి మహర్షులకు నమస్కరించి పిల్లల చెంత నిలుచుని తమ బిడ్డల తలలను నిమురుతూ తలలు వంచుకొని ఉండుటను చూచి వశిష్ఠులు వారు, అమ్మలారా, మన రామలక్ష్మణులు విశ్వామిత్ర యాగ సంరక్షణకై వెళ్ళుటకు సర్వసిద్ధులై ఉన్నారు. వారిని ఆశీర్వదించి పంపుటకై మిమ్మలను ఇచ్చటికి రప్పించితిమి, ఆశీర్వదించి పంపుడు అని వశిష్ఠులు వారు తెలుపగనే కౌసల్య ఉలిక్కిపడినట్లు తల ఎత్తి గురువులు వారిని చూచి, ఏమి ఈ పసికందులు మహర్షి చేయు యజ్ఞమును సంరక్షించుటయా? యజ్ఞమును మంత్రములే రక్షించునటులా విని ఇంటిని, కాని మనుషులు రక్షించుటేమున్నది? యజ్ఞ బాధ్యత ఋత్విక్కుల దీక్షపై ఆధారపడి ఉండును అన్న మాటలు వశిష్ఠులు వారికి సత్యముగా తోచినను విషయము వివరించుట మంచిదని తలంచి, అమ్మా కౌసల్య, విశ్వామిత్రులు వారి యాగము సామాన్యమైన యాగము వంటిది కాదు. దానికి అనేక అంతరాయములు అడ్డంకులు తగిలి అశాంతికి గురిచేయుచున్నవి అని వశిష్ఠులు వారింకనూ ఏమో చెప్పబోచుండగానే కౌసల్యాదేవి అందుకుని, గురుదేవా, మహర్షులు చేయు పవిత్ర కార్యములకు అంతరాయములు కలుగుచున్నవనుటలో నాకు ఆశ్చర్యముగా నున్నది. దివ్య సంకల్పములకు అడ్డు తగులునట్టి ఎట్టి శక్తి కూడాను లేదని నా విశ్వాసము. ఇది ఏదియో నిమిత్తమాత్రముగా చేసుకొని భవిష్యత్తులో మహత్తరమైన కాంతులు వెదజల్లుటకై మహర్షి ఈ ఆధారమును కోరి ఉండవచ్చు, లేదా మహారాజుల మనసును పరీక్షింపగోరి ఇట్లు సంకల్పించి ఉందురేమో. కాని సర్వశక్తి సంపన్నులగు మహర్షి చేయు యాగమునకు ముక్కుపచ్చలారని పసిపాపలు రక్షణకర్తలా అని రామలక్ష్మణుల శిరస్సులను నిమురుచుండగా అన్నియూ వింటున్న దశరథ మహారాజు ఒక విధమైన ధైర్యమును తీసుకొని కౌసల్య పలికిన పలుకులు పరమసత్యములు. ఇవన్నీయూ నన్ను పరీక్షింపగోరి కల్పించిన తమ సంకల్ప ప్రభావములే అని దృఢమగుచున్నది. తమ పరీక్షలకు నేనెంతటివాడను, తమ అభిష్టమెట్టిదో అట్లు నడుచుకొందును అని గురువునకు నమస్కరించి నిలిచియున్న దశరథుని చూచి వశిష్ఠులు వారు, మహారాజా, ధన్యుడవు. చిరంజీవులు సామాన్యులు కారు. వారు శక్తి సామర్థ్యములు అనంతములు. తెలిసిన వారలకే తెలియను కాని అన్యులకు అర్థము కావు, తెలుసుకొనలేరు. వారి సంకల్పములకు ఇది ప్రారంభోత్సవము, లోకఖ్యాతికి పునాది, ధర్మరక్షణకు కంకణము. అతి శీఘ్రములోనే విజయలక్ష్మిని చేకుని ఒత్తురు. చింతిల్లక సంతోష హృదయుడివై విశ్వామిత్రుల వారికి అప్పజెప్పమని చెప్పుచూ వశిష్ఠుల వారు, నాయనలారా ఇటు రండి అని రామలక్ష్మణులను చెంత చేర్చుకుని ఇరువురి శిరస్సుల యందు పవిత్ర హస్తములిడి మంగళప్రదములైన మంత్రాలతో అభిమంత్రించినాడు. మహదానందముతో రామలక్ష్మణులు గురుదేవులకు, విశ్వామిత్రునకు, తల్లిదండ్రులకు నమస్కరించి వారల దీవెనలు అందుకొని వెల్లుటకు సిద్ధమైన వారి తేజస్సును గాంచి దశరథ మహారాజు పొరలివచ్చు దుఃఖమును ఆపుకొని ఇరువురు పిల్లల భుజములపై చేతులు వేసుకుని విశ్వామిత్రులు వారి చెంతకు వచ్చి నమస్కరించి, స్వామి, వీరిరువురు నేటి నుండి తమ ప్రేమపుత్రులు, వారల యోగక్షేమములు తమకు చెందినవి. వీరిలకెట్టి ఇబ్బందియు లేకుండుటకై కొంత పరివారమును కూడా పంపవలనని ఆజ్ఞాపించిన శిరసావహింతును అని పలికిన దశరథ మహారాజును పలుకులకు విశ్వామిత్రుడు పక్కున నవ్వి, వెర్రి రాజా, యాగ సంరక్షకులకు వెళ్ళుచున్న మహావీరులను రక్షించువారు వేరొకరుందురా? మహర్షులకే చేతగాని మహాకార్యమును సాధించపోవు సర్వశక్తిమయులకు సహాయార్థం ఒకటి ఏర్పాటు చేయవలయునా? నీ వాత్సల్యమింత అమాయకుని చేసినదే కాని లేకున్న నీకు మాత్రము తెలియకపోలేదు. మహారాజా, వీరికెట్టి ఇక్కట్లును లేక రాక కార్యము పూర్తి అయిన వెంటనే నేనే స్వయముగా వెంట తోడ్కొని వచ్చి మీకు అప్పచెప్పుదును. చింతిల్లక నీ పరిపాలనా విధానమునకెట్టి ఇబ్బందియు లేక చూచుకొనుము అని విశ్వామిత్రుడు లేచి నిలిచిన తక్షణమే అందరూ హస్తములు మోడ్చి నమస్కరించినారు. విశ్వామిత్రుడు ముందు రామలక్ష్మణులు ధనర్ధారులై వెనుక నడుచుచూ వెళ్ళుచుండా రాజభవనము సింహద్వారముల చెంతకు రామలక్ష్మణులు వచ్చినంతనే దేవదుందుబులు మ్రోగినవి. పూలవర్షము కురిసినది. వీధి పొడవునా శంఖాలు పూరించినారు, భేరీలు మ్రోగించినారు. పురవీధులు అటో ఇటు స్త్రీలు పురుషులు బాలవృద్ధులు ఆశ్చర్య నేత్రములై మహర్షి వెంట కాలినడకన కదులుచున్న పిల్లలను మగసింగము వెంట వెళ్ళుచున్న బాలసింగముల వలె కాంచినారు. విషయము తెలియక ఒకరితోనొకరు ఎక్కడకు వెళ్ళుచున్నారని గుసగుసలాడిరి. మహారాజు ఆజ్ఞ కనుక మంత్రులు పురజనులు పురసింహద్వారము వరకు మాత్రమే వెళ్ళి అక్కడ రామలక్ష్మణులకు వీడ్కోలు నొసంగి వెనుకకు తిరిగిరి. అక్కడి నుండి విశ్వామిత్రుల వారు ముందు, రాముడు వెనక, అతని వెనుక లక్ష్మణుడు కాలిబాటలో నడిచి వెళ్ళుచూ ఇరుప్రక్కల అతి సుందరమైన వృక్షములను చూచుచూ ప్రకృతి సహజ సౌందర్యమును తిలకించుచు కొంత దూరము వెళ్ళిన తరువాత నిర్జన ప్రదేశమును ప్రవేశించగానే విశ్వామిత్రులు వారి ఆజ్ఞానుసారము మణికట్లకు వ్రేళ్లకు ఉడుముతోలు కవచములను తొడుగుకొని భుజముల మీదనున్న ధనస్సులు తీసి హస్తమును సిద్ధము చేసుకుని చుక్కల బోలు కాంతులతో నిర్జనారణ్యమున నిశ్శబ్ద వాతావరణమున దట్టమైన పొదల మధ్య సింగపు పిల్లల వలె చిరునవ్వులు తొలుకుచూ నిర్భయులై విశ్వామిత్రుని అనుసరించుచు సరయూ నది దక్షిణ తీరము చేరిరి. సూర్యాస్తమయము కానున్నందున విశ్వామిత్రుడు రామలక్ష్మణులను పిలిచి మృదుమధురమైన పలుకులతో, నాయనలారా, ఆలస్యము చేయక నదిలో ఆచమింపుడు. సమస్త మంత్రములకు మూలాధారములైన బల అతిబల అను రెండు మంత్రములను ఉపదేశింతును. ఈ మంత్రములు మహాప్రభావము కలవైయుండును. ఇవి ఎట్టి అలసటనైనను క్షణములో తీర్చి హాయిని కలిగించును. ఎన్ని పనులు చేసినను అలసట కలిగించక, వ్యాధులను రానివ్వక, రాక్షసుల బాధలు కలగకుండా రక్షించును. ఇంతే కాదు, దారిలో నడుచుచున్న సమయాలలో ఈ మంత్రములను స్మరించుచూ వెళ్ళినా ఆకలి దప్పలు లేక ఆనందోల్లాసముల సంగి అతిబలమును కలిగించుచూ వచ్చును. రామ, బల అతిబల అను రెండు ఈ మంత్రములు సర్వమంత్రములకే కాక సమస్త శక్తులకు తేజోవంతమైనవి అని ఇంకను ఆ మంత్రముల మహత్తరమైన శక్తి సామర్థ్యములను విశ్వామిత్రుల వారికి వర్ణించుచుండా సర్వజ్ఞుడైన రామచంద్రుడు దాని విషయము ఏమీ తెలియని వాని వలె తల ఊపుచూ ఆశ్చర్యముగా వినునట్లు నటించుచుండా లక్ష్మణుడు ఇరువురిని చూచుచూ తనలో తాను నవ్వుకొనుచుండెను. ఇచ్చట లోకోపదేశ నిమిత్తమై రాముడు ఒక విచిత్రమైన ప్రబోధ చేసిరి. అది ఏమనా, మాయ ఎట్టివారినైనను క్షణములో తలక్రిందు చేయుననియును, దేహాభిమానమున్నంత వరకు మాయ మనుజును వేడదనియు, ఇది తపస్సులతో జ్ఞానముతో పేరు ప్రతిష్టలతో శక్తి సామర్థ్యములతో తొలుగునది కాదనియు, అను ఆత్మస్వరూపుడనని తెలుసుకొని సమత్వ బుద్ధితో జగత్తును చూచుటతో ఈ మాయ మరుగున పడుననియు ఒక నీతిని నిరూపించిరి. కాకుండా అతి శక్తివంతమైన బల అతిబల మంత్రములు తన చెంత నుండియు తాను తపో సంపన్నుడైనప్పటికీ యజ్ఞ సంరక్షణార్థమై దానికి తగిన శక్తి సామర్థ్యము కలవాడు శ్రీరాముడే అని గమనించియు రాముడు సామాన్యుడు కాడు, లోకరక్షకుడు, అతడు చేయలేని కార్యమంటూ ఒకటి జగత్తున లేదని దశరథుని చెంత వర్ణించి పుత్రవాత్సల్యమే నిన్నింత అమాయకుని చేసినదని బోధించి ఇక్కడ మాయాబంధితుడై గుణమోహితుడై రామలక్ష్మణులను సామాన్య పిల్లల వలె భావించి వారలకు మంత్రోపదేశము చేయుటకు పూనుకొనుటలో మాయ యొక్క ప్రభావమును నిరూపించుటయే దీని అంతరార్థమని చెప్పక చెప్పుచున్నది. ఇట్టి మాయను విశ్వామిత్రుని యందు ఆ నిమిషమున ప్రవేశింప చేయకుండా రామసంకల్ప కార్యము జరగనేరదు. మహర్షులలో ప్రవేశించిన మాయకోడను మహత్తర కారణమును చేయించును. విశ్వామిత్ర మహర్షి ఆజ్ఞానుసారము రామలక్ష్మణులు సరయూ నదిలో ఆచమించిరి. విశ్వామిత్రుడు రాముల చెంతకు వచ్చి బల అతిబల అను ఆ రెండు మంత్రములను ఉపదేశించును. మాయామానుష రూపుడైన రాముడు విశ్వామిత్రుడు చెప్పినట్టులనే పలికి తల ఊపుచూ శిష్యత్వము అందుకొనున్నట్లు ప్రదర్శించెను. ఇంతలో చీకటి పడుట చేత రామలక్ష్మణులకు దగ్గర దగ్గరగా లేత గడ్డిపై పరుండుటకు ఏర్పాటు చేసి వారలకు దగ్గరలోనే మెత్తని గడ్డిపై విశ్వామిత్రుడు కూర్చొని అనేక రకములకు కథలు తెలుపుతూ వచ్చెను. దారిన నడిచి అలచి వచ్చినారా అన్నట్లు రామలక్ష్మణులు కొంత నిద్రలో మునిగినట్లు కనిపించుటచే విశ్వామిత్రుడు కథలు చాలించి తన ముందు కార్యక్రమముల గూర్చి యోచించుచుండెను. ఇంతలో తెల్లవారచొచ్చెను. పక్షులు మేలుకొలుపులా అన్నట్లు అనేక రంగులతో చేరిన పక్షులు రామలక్ష్మణులను నిద్రించు ఆ పచ్చికపై అటూ ఇటూ ఎగురుతూ శ్రావ్యమైన కంఠముతో శబ్దము చేయుచుండెను. అవి గంధర్వులు గానముగా నుండెను. కానీ రామలక్ష్మణులు నిద్ర నుండి మేల్కొనలేదు. గాఢ నిద్రలో నుండినట్లు విశ్వామిత్రుడు గమనించి రాముడి చెంతకు వెళ్ళి, రామా, తొలిసంధ్య అయినది, మేల్కొమ్ము అని పలికిన పలుకులు రామకర్ణ రంధ్రములు చేరి రాముడు దిగ్గున లేచెను. వెంటనే తమ్ముడైన లక్ష్మణుని లేపి ఇరువురు విశ్వామిత్రునకు నమస్కరించి సరయూ నదిలో స్నానము చేసి ఆచమించి అర్ఘ్యమునిచ్చి గాయత్రి జపము చేసి ప్రయాణమునకు సిద్ధమై ఋషి చెంత చేతులు కట్టి నిలిచిరి.
అంతా విశ్వామిత్రుడు, నాయనలారా, ఇక మన ఆశ్రమమునకు ప్రయాణము సాగించవచ్చును కదా అని పలుకగనే రాముడు తమ ఆజ్ఞకై వేచియున్నామని పలికెను. అంతా విశ్వామిత్రుడు ముందు, రామలక్ష్మణులు వెనుక నడుచుచుండిరి. ఇంతలో సరయూ నది గంగానదిలో సంగమించే స్థలమునకు చేరిరి. గంగానదిని ఆనందముతో తిలకించి నమస్కరించి అన్నదమ్ములిరువురు అటూ ఇటూ దృష్టిని మరల్చిరి. ఇంతలో ఆ ప్రాంతమున ఒక దివ్యమైన ఆశ్రమము కనిపించెను. అది అతి ప్రాచీనమైన ఆశ్రమముగా కనిపించెను. ఇంతలో లక్ష్మణుడు, స్వామి, ఈ పుణ్యాశ్రమం ఎవ్వరిది? ఇందు నివసించు మహానీయులు పేరేమి అని అడుగగా మహర్షి మందహాసము చేయుచు, నాయనా వినుము, పరమశివుడు పార్వతిని పెండ్లి ఆడక పూర్వము ప్రమదగణాలతో ఇక్కడికి వచ్చెను. దృఢ నియమములతో ఇక్కడ లోకకార్యములు పరిపాలన చేయుచుండగా మన్మధుడు ఇక్కడికి వచ్చి అతని నియమమునకు అంతరాయములు కలిగించగా శివుడు తన త్రినేత్రమును తెరచి చూడ మన్మధుని శరీరము భస్మస్వరూపమున దగ్ధమాయెను. ఈ విధముగా మన్మధుని సర్వాంగములు భస్మమైపోయినందున అప్పటి నుండి వాడు అనంగుడు అయినాడు. అందుచేత అనగా మన్మధుడు తన అంగాలనన్నింటినీ కోల్పోవుటచే ఈ ప్రాంతమునకు అంగదేశమని పేరు వచ్చినది. ఇది శ్రీమంతమైన దేశము. ఈ ఆశ్రమము పరమశివునిదే. అతని శిష్యులు తరతరముల నుండి ఇక్కడనే తపస్సు చేయుచు దైవములో లీనమగుచున్నారు. పరమధార్మికులు మాత్రమే ఇందు నివసించ వీలగును, అన్యులకు అసాధ్యము. మీరు ఇష్టపడినా ఈ రాత్రి ఇక్కడ శయనించి రేపు తెల్లవారగానే గంగా స్నానము చేసి మన ప్రయాణము సాగించవచ్చును అని విశ్వామిత్రుడు తెలుపగనే రామలక్ష్మణులు పట్టలేని ఆనందముతో అంగీకరించిరి. గంగానదీ తీరమునకు వెళ్ళి స్నానం ఆచరించిరి. ఇంతలో రామలక్ష్మణులతో విశ్వామిత్రులు వారు సమీపముననున్నారని తెలుసుకుని ఆశ్రమవాసులు పరువిడి వచ్చి విశ్వామిత్రునకు రామలక్ష్మణులకు స్వాగతము చెప్పి ఆశ్రమమునకు కొనిపోయిరి. ఆనాటి రాత్రి పరమశివ ఆశ్రమమున కందమూల ఫలాదులు ఆరగించి ఆశ్రమవాసుల నిత్యానుష్ఠానములు తిలకించి ఆ స్థాన్వాశ్రమమున విశ్వామిత్రుల వారు తెలుపునట్టి పవిత్ర దివ్యకథలను వినుచు ఆనందమును అనుభవించుచు కాలమును అవలీలగా గడిపిరి. తెల్లవారగనే స్నాన సంధ్యాదులు ముగించుకుని ఆశ్రమవాసుల సెలవు తీసుకుని విశ్వామిత్రుని వెంట రామలక్ష్మణులు బయలుదేరిరి. గంగానదిని దాటవలసి వచ్చినందున స్థాన్వాశ్రమ వాసులు వారి కోసమై అమర్చిన నావను తీరమునకు తెచ్చి విశ్వామిత్రులు వారిని రామలక్ష్మణులను అవతల ఒడ్డునకు చేర్చి విశ్వామిత్రుని వద్ద సెలవు తీసుకుని వెనుకకు తిరిగిరి. ఇందులకు విశ్వామిత్రుడు సంతసించి వారి భక్తి ప్రపత్తులను కొనియాడి ఆశీర్వదించి పంపెను. ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదారవిందార్పణమస్తు. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.